తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపుణ్యం 4, అవమానం 1. కానీ అన్నీ బాగున్నాయి. ఈ కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది టైం. గ్రహాలు చాలా మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులను కూడా సాధిస్తారు. ప్రతి విషయంలో కూడా ముందుకు దూసుకెళ్తుంటారు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి వివాహాలు కూడా కొంచెం కులాంతర వివాహాలు చేసుకుని ముందుకెళ్తారు. ఏది ఆలోచించరు. పిల్ల బాగుంది కదా అని ప్రేమించేసి పెళ్లి చేసుకుంటూ ఉంటారు. మాట చాకచక్యంతో భలే బయటికి మాత్రం కనపడరు. చూడడానికి చాలా ఇన్నోసెంట్ కనపడతారు. కానీ చేసే ప్రతి పనిలో కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. కుంభరాశి వాళ్ళకి ఏ విషయంలో భయపడకండి. ఈ సంవత్సరం చాలా బాగుంది వాళ్ళకి. కానీ విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి. వీసాలు కూడా వస్తాయి. అనుకోకుండా స్టేట్స్ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి, అక్కడ వాతావరణం బట్టి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఏది చేసినా సరే గోప్యంగా ఉంచకుండా బయట వ్యక్తం చేస్తారు కాబట్టి భయపడకండి కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్ళ విషయంలో ప్రతిదానికి కూడా భయపడద్దు. ఎందుకంటే వాళ్ళు కొన్ని విషయాలు చెప్పరు, కానీ కొన్ని విషయాలు బయట చెప్తారు. ప్రతి ఒక్కరు ప్లానింగ్ ప్రకారమే చేసుకుంటూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా దైవ దర్శనం చేయండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి, దాన ధర్మాలు చేయండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.